సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు మండలం లకుడారం గ్రామంలో 3 కోట్ల 76 లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న 33/11 కేవీ సబ్స్టేషన్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. హాజరైన MPDO Yadagiri, Rudraram PAC vice chairman Pandu, విద్యుత్ శాఖ ఏడీ తులసిరామ్, దశరథ్ రెడ్డి, శ్రీనివాస్, మెరాజ్ ఖాన్, రామకృష్ణ, రవి తదితరులు పాల్గొన్నారు.
కృష్ణాపూర్ డివిజన్ పరిధిలో భాగంగా లకుడారం గ్రామంలో 33/11 కేవీ రెండు పవర్ ట్రాన్స్ఫారాలు, అలాగే ఈ ప్రాంతం అంతా డే బై డే కాలనీస్ రావడం, ఇండస్ట్రీస్ రావడం, పవర్ ఎంతో అవసరం కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేకుండా ముందు చూపుతో దీన్ని ప్లాన్ చేసుకొని ప్రభుత్వం తరఫున శాంక్షన్ చేసుకోవడం జరిగింది. 3,72,66,000 రూపాయలతోటి ఇది సబ్ స్టేషన్. ఇది పూర్తి స్థాయిలో 2 నుంచి 3 నెలల లోపలనే దీన్ని మనము కంప్లీట్ చేసుకొని మనము ఈ ప్రాంత ప్రజలకు లో వోల్టేజ్ ప్రాబ్లం లేకుండా అందించడానికి అధికార యంత్రాంగం ఒక పకడ్బందీగా ప్లాన్తో ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి కరెంటు కానీ, వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, మౌలిక వసతులు, ఈ ప్రాంతం డెవలప్ అయిన ప్రాంతాలకు కనీస వసతులు సమకూర్చడంలో ఎక్కడ కాంప్రమైజ్ అనేది ఉండదు. ఇక్కడ అధికార యంత్రాంగాన్ని, ఇక్కడ ప్రజల సహకారాన్ని తీసుకొని పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ పకడ్బందీ ప్లాన్ తోటి ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి నాకు తెలిసిన కాడికి తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా పటాన్చెరు నియోజకవర్గం శరవేగంగా అభివృద్ధి జరుగుతూ ఉన్నది.
అందులో భాగంగా పటాన్చెరు నియోజకవర్గంలో ఇండస్ట్రీస్, వితౌట్ పొల్యూషన్ ఇండస్ట్రీస్ రావడం, మెడికల్ డివైజర్ కానీ, ఎల్ఈడి లైట్స్ జిన్నారం మండల్ కానీ, అలాగే ఇంటిగ్రేటెడ్ కాలనీస్ కానీ, విల్లాస్ కానీ, చాలా రకరకాల కాలనీస్ మన దగ్గర డెవలప్ అవుతూ ఉన్నది. రావాలి, ఇంకా మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలి. ఒక మినీ ఇండియాగా పేరు పొందిన పటాన్చెరు నియోజకవర్గం అన్ని వసతులు సమకూర్చి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా స్థానిక ప్రజల సహకారాన్ని తీసుకొని, నాయకుల సహకారాన్ని తీసుకొని అలాగే అన్ని వసతులు కల్పిస్తామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికార యంత్రాంగం, స్థానిక నాయకులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.